హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ Dwaraka design and constructions Vizianagaram. మరి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున ఆదివారం, ఈరోజు అదే ఆదివారం నాడు మన parliament లో budget అనేది మన కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు budget ప్రవేశపెట్టడం జరిగింది. అత్యధిక సార్లు ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక మంత్రి స్థానంలో మొట్టమొదటి స్థానాన్ని మన శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు యొక్క గౌరవాన్ని దక్కించుకున్నారు. మరి ఈ యొక్క బడ్జెట్లో పారిశ్రామిక రంగానికి ఈ యొక్క budget ఏ విధంగా ఊతాన్ని ఇచ్చింది, అదేవిధంగా పారిశ్రామిక రంగంలో ఏ విధమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు, మరి పారిశ్రామిక రంగానికి budget ఏ విధంగా తోడ్పడింది అనే విషయాన్ని ఈరోజు మనం కూలంకషంగా మనం ఈ యొక్క వీడియోలో వివరించుకుందాం. పారిశ్రామిక విప్లవానికి budget బాటలు అనేసి మనం ఒక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. ఈ యొక్క పారిశ్రామిక రంగంలో ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నదో ఆ నిర్ణయాలకు తగ్గట్టుగా అమలు అనేది కూడా జరగాలని కోరుకుందాం. మరి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఈరోజు మనం చర్చించుకుందాం. కేంద్ర మంత్రివర్యులు ప్రసంగంలో వికసిత భారత్ వికసిత భారత్ పారిశ్రామిక రంగానికి బలోపేతం చేసే నిర్ణయాలు, చిప్ తయారీ సంస్థ చిప్ తయారీ నుంచి చౌకైన క్రీడా సామాగ్రి తయారీ వరకు అన్ని రంగాల్లో కూడా మనకి యొక్క బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. మొట్ట మొట్టమొదటిగా మనం చూసుకుంటే ఇండియాలో semiconductor mission I S M two point own ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రంగంలో చైనా నుండి మనం భారత్ గ్లోబల్గా గ్లోబల్ హబ్గా మార్చడానికి పరికరాలను, ఉత్పత్తులను తయారు చేయడం జరిగింది. ఈ సెమీ కండక్టర్ పరికరాలను ఈ సెమీ కండక్టర్ పరికరాలు కూడా మనకి మన భారతదేశంలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఆ పరికరాలను తయారు చేయడం మరియు వాటి యొక్క ఉత్పత్తులను కూడా చేసి ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక రంగం వ్యక్తులకు దోహదపడేలా చేస్తుంది. మరి ఇంకా రెండవది బయోఫార్మా శక్తి అండి. దీనికి పదివేల కోట్లు కేటాయించారు. ఈ బయోఫార్మా శక్తిలో National Institute of Pharmaceutical Education and రీసెర్చ్కి వెయ్యికి పైగా గుర్తింపు పొందిన క్లినికల్ ట్రయల్ సైట్ నెట్ కూడా మనకి చేయించడం జరిగింది. ఈ బయోఫార్మా శక్తిలో మన ఇండియాలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దానికి పదివేల కోట్లు అనేది బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. మరి ఈ మూడవ దానికి వచ్చినట్టు అరుదైన ఖనిజాలను మన దేశంలో, అంటే ఇతర దేశాల మీద ఆధారపడకుండా మన దేశంలోనే ఉన్నటువంటి ఈ ఏపీ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ ఈ యొక్క రాష్ట్రాలలో అరుదైన ఖనిజాలను వెలికితీసి తద్వారా ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక రంగాన్ని ప్రోత్సహించాలనే దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అరుదైన ఖనిజాల అభివృద్ధి పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మైనింగ్ అవనివ్వండి, ప్రాసెసింగ్ అవనివ్వండి, శాశ్వత అయస్కాంత తయారీలు కూడా మనకి ఈ యొక్క పథకం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక వ్యక్తులకు కూడా ఈ యొక్క పథకం ఉపయోగపడుతుంది. ఇంకా మూడోది వచ్చేటప్పటికి డెడికేటెడ్ కెమికల్ పార్కులు అండి, ఆరు వందల కోట్లు దీన్ని కేటాయించడం జరిగింది. ఇంకా ఐదు వచ్చి electronic component manufacturing scheme E C M S, electronic విడిభాగాల తయారీ. అదేవిధంగా ఈ ఎలక్ట్రానిక్ విడిభాగాల తయారీ అంటే మొబైల్స్కి, అదేవిధంగా వివిధ ఫ్యాక్టరీలకి యొక్క విడిభాగాలు అనేవి ఉపయోగించి తద్వారా ఆ యొక్క పారిశ్రామిక రంగానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా టెక్స్టైల్స్ రంగం అండి, ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ పెట్టి టెక్ టెక్స్టైల్స్ రంగాన్ని చేనేత వస్త్రాలు అవనివ్వండి, అదేవిధంగా మిగతా అన్నిటువంటి వాటికి కూడా ప్రోత్సాహాలు కల్పించి విదేశీ వస్త్రాలను కాకుండా స్వదేశీయంగా ప్రోత్సహించి వారి యొక్క టెక్స్టైల్స్ రంగాన్ని కూడా అభివృద్ధి పరచాలని దీనికి చెప్పారు. అదేవిధంగా కంటైనర్స్ తయారీ పదివేల కోట్లను దీనికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో కంటైనర్స్ తయారీకి ఉపయోగించడం జరిగింది. Industrial clusters, hitech trial rooms, అదేవిధంగా క్రీడా సామాగ్రి, నిర్మాణ పరికరాలు, ఈ విధంగా ఈ ఈ విధమైనటువంటి వాటిలో కూడా మనకి బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది అరుదైన ఖనిజాల ఖనిజాల సంపదను మన ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కేరళ, తమిళనాడు ఏంటంటే రాష్ట్రాల్లో ఈ యొక్క ఖనిజాల వెలికితీత సంబంధానికి బడ్జెట్లో మనకు నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ రంగానికి మనకి కేటాయించినటువంటిది ఏంటంటే ఈ యొక్క వ్యవసాయ రంగంలో ఆదివాసీలు చేయించే కొబ్బరి, అదేవిధంగా జౌలి ఈ యొక్క వాటికి బాగా కేటాయించడం జరిగింది. మరి.